వింజమూరులోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ గిడ్డంగిను కావలి ఆర్డీఓ వంశీకృష్ణ తనిఖీ చేశారు. సాధారణ తనిఖీల్లో భాగంగా గిడ్డంగిలో ఉన్న స్టాక్ పాయింట్ను క్షుణ్ణంగా పరిశీలించారు. రికార్డును పరిశీలించి స్టాకు ఎంత ఉందో వివరాలు అడిగి తెలుసుకున్నారు. రికార్డులు అన్నీ సక్రమంగా ఉండాలని గోడౌన్ ఇన్ఛార్జికి దిశానిర్దేశం చేశారు.
ఈరోజు షిఫ్టింగ్ అవ్వాల్సి ఇది మామూలు MLS point regular చెకప్కి వచ్చాము. మనము గోడౌన్లో ఎంత సరుకు ఉంది, రిజిస్టర్స్ ప్రకారం ఎంత సరుకు ఉంది, దాన్ని ఎలా లిఫ్ట్ చేస్తున్నారు, ఎంత ప్రోగ్రెస్ వచ్చిందని చెప్పేసి మామూలుగా రెగ్యులర్గా మనం 1వ తారీఖు కల్లా అన్నీ కూడా పాయింట్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, ఎఫ్పి షాప్స్ అన్నిటికి కూడా. ఇక్కడ కొద్దిగా మనం ఇప్పుడున్న వాళ్ళని తీసేసి, టెక్నికల్ అసిస్టెంట్స్ని తీసేసి మామూలు రెవెన్యూ స్టాఫ్ని వాళ్ళని వేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు జాయిన్ అయ్యారు లేదని వాళ్ళని చెక్ చేసుకుని వచ్చి దాని ప్రకారం మనము లిఫ్టింగ్ స్టార్ట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి వచ్చామండి. మెయిన్గా వచ్చేసి ఈ సరుకు కరెక్ట్గా ఉందా లేదా అని, మన బియ్యం కానీ షుగర్ కానీ మనము ఇతరత్ర సామాన్లన్నీ కూడా ఇతరత్వ ఏవైతే రేషన్ అంతా ఉందో అదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా, రిజిస్టర్స్ ప్రకారం ఉందా లేదా అని చెక్ చేయడానికి వచ్చామండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.